ఈ రోజుల్లో ఒక అబ్బాయి మనస్ఫూర్తిగా ప్రేమిస్తే తిరిగి వాడికి దొరికే బిరుదులు ఏంటో తెలుసా? సైకో, ఓవర్ పొసెసివ్నెస్, డామినేటింగ్. అవును కదా? నువ్వు ఆమెను ఎక్కడ కోల్పోతావో అని భయపడి కొంచెం ఎక్కువ కేర్ తీసుకుంటే దాన్ని పిచ్చితనం అన్నారు. ఆమెకు ఏ కష్టం రాకూడదని కొన్ని హద్దులు చెప్తే దాన్ని రిస్ట్రిక్షన్ అన్నారు. చివరికి నీ అతి ప్రేమ వాళ్ళకి ఒక బరువులా మారింది. కానీ ఎవరైనా ఒక్కసారైనా ఆలోచించారా? అసలు ఒక ప్రేమించే మగాడు ఎందుకలా ప్రవర్తిస్తాడు? వాడు కంట్రోల్ చేయడానికి అలా చేయడు మిత్రమా. వాడికి భయం. ప్రపంచంతో పోరాడే దమ్మున్న మగాడు కూడా తాను ప్రాణంగా ప్రేమించే అమ్మాయిల విషయంలో ఒక చిన్న పిల్లాడిలా మారిపోతాడు. వాడి కోసం వెనక ఉన్నది అహంకారం కాదు, ఎక్కడ నువ్వు దూరం అయిపోతావో అనే అభద్రతా భావం, ఇన్సెక్యూరిటీ. కానీ దురదృష్టం ఏంటంటే ఈ ప్రపంచానికి వాడి అరుపులే వినిపిస్తాయి తప్ప ఆ అరుపుల వెనుక దాగున్న పెయిన్ ఎప్పటికీ వినిపించదు. ఇక్కడ ఒక చేదు నిజం చెప్పనా? ఇప్పుడు చాలా వరకు అమ్మాయిలు బాధపడితే ఓదార్చడానికి 10 మంది స్నేహితులుంటారు, కుటుంబం ఉంటుంది, లోకం మొత్తం సానుభూతి చూపిస్తుంది. కానీ ఒక అబ్బాయి గుండె పగిలితే వాడికి ఓదార్పు దొరకదు. పైగా మగాడివి కదా, ఏడవకూడదు అనే నిబంధన ఒకటి. అందుకే ఈ రోజుల్లో కొంతమంది మంచి మనస్సున్న అబ్బాయిలు నవ్వుతూ గుండెలో భారాన్ని పెట్టుకొని బతుకుతున్నారు. పగలు అందరితో నవ్వుతూ జోకులు వేస్తూ తిరుగుతారు. కానీ రాత్రి అవగానే ఆ నాలుగు గోడల మధ్య దిండులో ముఖం దాచుకొని శబ్దం బయటకి రాకుండా ఏడ్చే ఆ నరకం ఉంది చూసావా? అది అనుభవించే వాడికే తెలుస్తుంది. గొంతులో దుఃఖం తన్నుకొస్తున్న కళ్ళల్లో నీళ్లు రాకుండా ఆపుకోవడం ఎంత నరకమో తెలుసా? వాడు ఎవరికీ చెప్పుకోలేడు. చెప్పుకుంటే వీడు వీక్ అని ముద్ర వేస్తారని భయం. అందుకే ప్రేమించే మగాడు తన లోపల ఒక పెద్ద భారాన్ని మోస్తూ తిరుగుతున్నాడు. అందులో ఎన్నో చెప్పలేని మాటలు, తీరని కోరికలు కనపడకుండా ఉన్నాయి. నిజం చెప్పాలంటే ఇది ప్రేమకు సరైన కాలం కాదు మిత్రమా. ఇది ఆప్షన్స్ ఉన్న కాలం. ఒకప్పుడు ప్రేమంటే గొడవైనా సరే సర్దుకుపోదాం, సరిదిద్దుకుందాం అనే ఓపిక ఉండేది. కానీ ఇప్పుడు నాకు నచ్చినట్టు లేకపోతే వేరే వాళ్ళు దొరుకుతారులే అనే ధైర్యమే ఎక్కువైపోయింది. దీన్నే నేను రివర్స్ గేమ్ అంటా. నువ్వు ఎంత సిన్సియర్గా ఉంటే అంత చులకనైపోతావు. నువ్వు ఎంత లాయల్గా ఉంటే అంత పిచ్చోడిలా కనిపిస్తావు. నీ దగ్గర 100 తప్పులు ఉన్నా ఒక్క మాటతో సరిదిద్దుకొని దగ్గరికి తీసుకునే మనస్తత్వం నీది. కానీ అవతలి వాళ్ళు నీలో ఒక తప్పు వెతికి నిన్ను బ్లాక్ లిస్ట్లో పెట్టడానికి వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ నీ ప్రేమ ఓడిపోలేదు, నీ టైమింగ్ తప్పంతే. నువ్వు సముద్రమంత ప్రేమను ఒక చిన్న చెంచాలో పెట్టాలని చూస్తున్నావు. అది సాధ్యం కాదు. మరో విషయం గమనించావా?
అమ్మాయి ప్రేమలో కేర్ ఉంటుంది, కానీ అబ్బాయి ప్రేమలో బాధ్యత, రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. నిన్ను ప్రేమిస్తున్నప్పుడు కూడా వాడు రేపు నిన్ను ఎలా చూసుకోవాలి, నీకు మంచి లైఫ్ ఇవ్వగలనా, ఇంట్లో ఎలా ఒప్పించాలి అని నిమిషం నిమిషం ఆలోచిస్తూనే ఉంటాడు. నీ కళ్ళలో చిన్న నీటి చుక్క వచ్చినా వాడు తనని తాను ఫెయిల్యూర్లా ఫీల్ అవుతాడు. నేను తనని సంతోష పెట్టలేకపోతున్నానా అనే గిల్ట్ వాడిని తినేస్తుంది. కొంతమంది ప్రేమించే మగాడు నీ నుంచి ఆశించేది నీ శరీరాన్ని కాదు, నీ డబ్బుని కాదు, వాడు కోరుకునేది కేవలం శాంతి, పీస్ మాత్రమే. రోజు మొత్తం పనులు చేసి అలసిపోయి నీ దగ్గరికి వస్తే, నేను ఉన్నాను కదా భయపడకు అని నువ్వు చెప్పే ఒక్క మాట కోసం వాడు ప్రాణం ఇచ్చేస్తాడు. ఆ చిన్న భరోసా దొరక్కపోతేనే వాడు పిచ్చోళ్ళ ప్రవర్తిస్తాడు. చివరగా ఒక్క మాట మిత్రమా, ఎవరైనా నిన్ను వదిలేసి వెళ్ళిపోతే వాళ్ళ కాళ్ళ దగ్గర కూర్చొని ఏడవకు. నీ ప్రేమలో నిజాయితీ ఉంటే నువ్వు తలదించుకోవాల్సిన పని అస్సలు లేదు. గుర్తుపెట్టుకో, కోల్పోయింది నువ్వు కాదు, వాళ్ళు. ఎందుకంటే నీలాంటి ప్రేమించేవాడు వాళ్లకు మళ్ళీ దొరకకపోవచ్చు, కానీ నీకు వాళ్ళకంటే గొప్ప ప్రేమ దొరకచ్చు. లేదా ఆ ప్రేమే అవసరం లేని ఒక గొప్ప స్థాయి స్టేటస్ దొరకచ్చు. నీ కన్నీళ్లను తుడుచుకో, ఆ బాధని బలంగా మార్చుకో. ఇప్పుడు నువ్వు ఒక ప్రేమికుడిలా కాదు, ఒక యోధుడిలా, వారియర్లా బతకాలి. నీ మౌనమే వాళ్లకు శిక్ష కావాలి, నీ గెలుపే వాళ్లకు సమాధానం కావాలి. వెళ్ళు, నీ జీవితాన్ని ప్రేమించు. నీ ప్రయాణంలో నీకు తోడుగా నేనుంటాను. Subscribe to RiniQuotes. జై హింద్.